గురునాథ్ గారు నమస్తే అండి. మొన్నటి వరకు మూడు రాజధానులు అని చెప్పి ఒక ఉద్యమాన్ని కూడా మీరు అమరావతిలోనే చేయించడం, మరి ఈరోజు బయటికి రావడానికి కారణం ఏంటి? అసలు ఏంటి పరిస్థితి ఈరోజు?
మాదిగాని గురునాథం, సోషల్ డెమోక్రటిక్ ఫ్రంట్ రాష్ట్ర అధ్యక్షుడు, జై భీమ్. ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి ఎందుకు చేరాను? మీరు అడిగినటువంటి ప్రశ్న, మూడు రాజధానులు అనేటువంటి ఉద్యమం బహుజన పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో, అది అంబేద్కర్ గారి యొక్క ఐడియాలజీ. నేను ఎప్పటి నుంచో ఉద్యమాలు చేస్తూ ఉంటాను. నాకు పేదల ప్రజలకి ఏదన్నా మంచి జరుగుద్దంటే దానికోసం ఇది చేస్తూ ఉంటాను. జగన్మోహన్ రెడ్డి గారు ఒక అడుగు ముందుకేసి నేను మూడు రాజధానులు ఇస్తాను, ఇంగ్లీష్ మాధ్యమం ఇస్తాను, యాభై నాలుగు వేల పట్టాలు ఇస్తాను అంటే, సరే మా వాళ్ళకి ఏదైనా జరుగుద్దేమో మంచి, మళ్ళీ ఇతను మర్చిపోతాడేమో అని చెప్పి నేను ఉద్యమం చేయాల్సి వచ్చింది. అంటే దాని వెనక ఒక కుట్రకోణం ఉంది జగన్మోహన్ రెడ్డి గారికి. మనసులో ఒకటి పెట్టుకొని ఇంకోటి చెప్పేటువంటి నైజం అతనిలో. అతను మాట ఇస్తే తప్పడం అంటారు కదా, అది తప్పాడు, మోసం చేశాడు, దుర్మార్గంగా చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. అందుకని నేను అతని నుంచి దూరం అయ్యి వచ్చేసాను. దాంట్లో చాలా కుట్రకోణం ఉంది. అంటే అగ్రవర్ణాలు పేదవాళ్ళు అనేటువంటి తేడాను చూపించడం కోసం మాతో అక్కడ ఉద్యమం చేయించాడు. అంటే డెమోగ్రఫిక్ ఇన్బ్యాలెన్స్ వస్తుంది, పెత్తందారుల మధ్య పేదోడు కనుక అక్కడ ఉంటే అసమతుల్యత వస్తుంది, పేదోళ్ళు మురికివాడల్లో ఉండేవాళ్ళు అక్కడే ఉండాలా అని వీళ్ళు కోర్టులకు వెళ్ళి పిల్లులేశారు. దాని మీద నేను మీకు మంచి చేయాలని తిరుగుతున్నానని మమ్మల్ని భ్రమింపజేశాడు.
అవును.
భ్రమింపజేయటం వల్ల చంద్రబాబు నాయుడు గారిని మా ద్వారా ఎండగట్టించాడు ఐదు సంవత్సరాలు.
ఎస్.
అంటే ఆయన బహుజనులకి వ్యతిరేకి, వాళ్ళ యొక్క అనుయాయులంతా కూడా వ్యతిరేకులు, వాళ్ళ కులవాదులంతా కూడా పెత్తందారులు, ఆర్థిక ఉగ్రవాదులు, అరాచక శక్తులని సమాజానికి చెప్పించడం కోసం చాలా ప్రయత్నం చేశాడు. ఆ దాంట్లో అతను కృతకృత్యుడు కూడా అయ్యాడు.
ఓకే.
అది నేను కనిపెట్టి ఇంత అవినీతి కార్యక్రమాలు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తే నియంతలాగా ఉంటాడు. నాకు అర్థమైంది ఏంటంటే అతను అహం బ్రహ్మాస్మి. ఇప్పుడు ఎక్కడికి వచ్చాడంటే కిమ్లాగా వచ్చాడు.
ఎస్.
ఇదివరకు పెన్ను, ఇప్పుడు గన్, కిమ్లా గన్ పెట్టేస్తాడు.
ఓకే.
అర్థమైందా?
మరేంటి సార్, ఇప్పుడు మేనిఫెస్టోలను కూడా మూడు రాజధానులు చేసి తీరుతామని చెప్పేసి కూడా ఆయన మేనిఫెస్టోలో పొందుపరచడాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఆ మేనిఫెస్టో అంతా కూడా దెయ్యాలు వేదాలు వల్ల ఇచ్చినట్టుగా ఉంది. అది ఎంత దారుణమైనటువంటి వ్యవస్థ అంటే అంత దారుణమైనటువంటి వ్యవస్థ. ఆ వ్యవస్థ అంతా కూడా భూస్థాపితం అవ్వాలి. అతని మేనిఫెస్టో అంతా కలబొలి కబుర్లు. ఆయన మేనిఫెస్టో ఏంటో తెలుసా మీకు? సింపుల్గా చెప్పేస్తా. డీబీటీలు అంటే బటన్ నొక్కేసేది నలభై మూడు వేల కోట్లు, బటన్ నొక్కకుండా డీబీటీ, నాన్ డీబీటీ ఇరవై మూడు వేల కోట్లు.
అవును.
ఇరవై మూడు వేల కోట్లకు లెక్కలు చెప్పు, సంవత్సరానికి అయ్యేది డెబ్బై మూడు వేల కోట్లు.
ఎస్.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చేస్తానన్నటువంటి మేనిఫెస్టో మొత్తం ఒక లక్ష ఇరవై ఏడు వేల కోట్లు అవుతుంది.
ఇతనేమో డెబ్బై మూడు వేల కోట్లు నేను చేశానంటున్నాడు.
అవును.
మరి అతను చేసినప్పుడు చంద్రబాబు నాయుడు గారు విజనరీ, సెల్ఫ్ ఫైనాన్స్ ఎట్లా రైజ్ చేయాలో తెలుసు, సెల్ఫ్ ఇది, తర్వాత ఇన్సైడ్ ట్రేడింగ్ ఎట్లా చేయాలో తెలుసు తనకి. అతను సంపదను సృష్టిస్తాడు, విజనరీ. అందువల్ల డెఫినెట్గా ఇవి అమలవుతాయి. అదే మసిపూసి మారేడుకాయ చేసి జనాల్ని పక్కదారి పట్టిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. నువ్వు చాలా తస్మా జాగ్రత్త, అయిపోయింది నిన్న మేనిఫెస్టోతో నీ పని అయిపోయింది, క్లోజ్, ఖతం. ఎందుకంటే మహిళలు ఉచిత బస్సు అయిపోయా, అమ్మఒడి నీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి పదిహేను వేలు, నువ్వు అసలు మహిళలకి రాయితీలు అనేక విధాలుగా, గ్యాసు మూడు సిలిండర్లు, అసలు రకరకాల అంశాలు అసలు ఇక్కడ ప్రభావితం చేస్తూ ఉన్నాయి. అసలు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలు మొత్తం కూడా షడ్రుషులతో అన్నం తిన్నట్టుగా ఉంది ఈ చంద్రబాబు నాయుడు గారి యొక్క మేనిఫెస్టో. సో ఇంక నీ పప్పులోడకు నువ్వు మూడు రాజధానులన్నీ మేనిఫెస్టోలో పెట్టావు చూసావా, అది అభూత కల్పన, అది నీచం, నికృష్టం. గతంలో నువ్వేం చెప్పావు అన్నా, నేను విశాఖపట్నం వెళ్తున్నాను, రేపు జనవరికి వెళ్తున్నాను, ఏప్రిల్కి వెళ్తున్నాను, ఫిబ్రవరికి వెళ్తున్నాను, రేపు క్రిస్మస్కి వెళ్తున్నానని చెప్పావు. అంత అబద్ధాలే, నేను నమ్మలా. ఇప్పుడు నేను అవన్నీ నమ్మకుండానే బయటకు వచ్చా. ఎందుకు నమ్మలేదు? నువ్వు అబద్ధాలు చెప్తున్నావు కాబట్టి, నువ్వు మాకు ఇచ్చే పరిస్థితులు లేవు.
గురునాథ్ గారు, ప్రధానంగా ఇక్కడ ఏళ్ల తరబడి అమరావతి రైతులు ఒకే రాష్ట్రం ఒకే రాజధాని అమరావతిని కొనసాగించాలని చెప్పి ఉద్యమాలు చేస్తూ ఉన్నారు. మీరు వాళ్ళందరికీ వ్యతిరేకంగా మూడు రాజధానుల కాన్సెప్ట్తో మీరు ఉద్యమాన్ని నడిపించారు. మరి ఈరోజు బయటకు వచ్చిన తర్వాత అమరావతి రైతులను కలిసారా? అసలు వాళ్ళకి ఏం చెప్తారు అసలు ఈ మీడియా ద్వారా?
కలిశాను, వాళ్ళ మెప్పు పొందాను. వెళ్ళేటప్పుడు పాపం ఆక్రందనలు, నన్ను స్వాగతించేటప్పుడు, వచ్చేటప్పుడు సన్మానాలు, పూలవర్షం. అంటే నేను వాళ్ళని మెప్పించాను, ఒప్పించాను. అక్కడ జరిగినటువంటి జగన్మోహన్ రెడ్డి నాటకాలన్నీ కూడా వాళ్ళకి చెప్పాను, వివరించాను. మీ మీద కుట్ర కోణంతో ఇదంతా చేయించాడు, మాకు అర్థమైంది, ఇప్పుడు మేము మీ పక్కనే ఉంటాము, తప్పకుండా మీ ఆక్రందనని సమాజానికి తీసుకెళ్తాము. రేపు ఒకవేళ ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా ఈ ఉద్యమాన్ని కొనసాగించడం కోసం నా యొక్క పూర్తి సహాయ సహకారాలు అందిస్తాను. అవి సాకారం అయ్యేదాకా కూడా మీతోనే ఉంటాను. హక్కుల సాధన కోసం నేను ఉద్యమం చేస్తాను మీతో పాటు అని కూడా హామీ ఇచ్చాను.
సరే, ఆఖరిగా ఏంటి ఎలా ఉండబోతుంది అంటారు? చాలా కొద్ది రోజుల్లోనే ఎలక్షన్ ఉంది కదా, ఈసారి ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు అసలు?
చంద్రబాబు నాయుడు కూటమి క్లియర్గా ఉంది. ఎందుకనంటే నేను మూడు రాజధానుల ఉద్యమం నేతగా ఎనభై ఐదు పర్సెంట్ ఉన్నటువంటి బహుజనులకి మెసేజ్ పంపించాను. ఏమని? పేదోడు పెత్తందారి అనేటువంటి అంశాన్ని. అది అబద్ధం. అంటే తను తీసుకున్నటువంటి నిర్ణయాలు సహేతుకరంగా లేవు, సహేతుకరంగా లేవు. అందువల్ల అవి సహేతుకరంగా లేనప్పుడు మీకు అన్యాయం జరగకూడదు అనేటువంటి అంశం మీద ఈ రోజున మూడు రాజధానులను అడ్డం పెట్టుకొని, ఉద్యమాన్ని అడ్డం పెట్టుకొని అధికారంలోకి రావాలని పోతున్నాడు.
ఎస్ సార్, అవును
రేపు రాజకీయ ముఖ చిత్రాన్ని మార్చేది ఈ ఎజెండానే.
అవును.
అందువల్ల ఆ రాజకీయ ముఖ చిత్రాన్ని మార్చేటువంటి ఎజెండా, ఆ ఎజెండాలో మూడు రాజధానుల ఎజెండా ఉద్యమ నేతగా నేనే కదా ఈ సమాజానికి మొత్తానికి పంపించింది, ప్రభావితం చేసింది. నేనే నీ యొక్క రాజకీయానికి శరాఘాతం కాబోతా ఉన్నాను జగన్మోహన్ రెడ్డి గారు. ఆ మూడు రాజధానుల అంశం నీకు రాజకీయంగా నీకు ఏదైనా కూడా ఫలాలు ఇవ్వకూడదు, ఆ ఫలాలన్నీ ఆపేయాలా, రాజకీయంగా వాడుకోకూడదు ఉద్యమాన్ని. ఉద్యమాలన్నీ కూడా పెట్టుబడిదారీ ఉద్యమాలే, రక్త మాంసాలు చెమటగా మలిచి మా శ్రమే దోపిడీగా పెట్టుబడిగా పెట్టి చేసినటువంటి ఉద్యమం ఆ ఉద్యమం. అది దారుణమైనటువంటి, అంటే మా ఉసురు నీకు తగులుద్ది. మమ్మల్ని ఇక్కడ పడేసి మమ్మల్ని చూడకుండా మాకు ఎన్నో హామీలు ఇచ్చి వాటన్నిటిని తొంగలో దొక్కి ఈ రోజున నువ్వు ముఖ్యమంత్రి అవటం కోసం మమ్మల్ని అందరిని కూడా పావులుగా వాడుకున్నావు. అందుకని మా ఉసురు తగులుద్ది కాబట్టి తప్పకుండా నిన్ను వాడగొట్టడం కోసం గురునాథం యుద్ధభూమిలో రాష్ట్రం అంతా తిరుగుతున్నాడు, తెలుగుదేశం పార్టీలో చేరాడు. నీ పతనం ఖాయం జగన్, గురునాథం వస్తున్నాడు, కాసుకో. నీ యొక్క అంశాలు గండికోట రహస్యాలు రోజు చెప్తాను, నీ రహస్యాలు మొత్తం బట్టబయలు చేస్తాను. ఈ పది రోజులు జనంలోకి వెళ్తాను, నీ మీద వ్యతిరేక భావం జరుగుద్ది, తప్పకుండా చంద్రబాబు నాయుడు అండుకో గెలవబోతా ఉన్నారు. అది దారుణమైనటువంటి, అంటే మా ఉసురు నీకు తగులుద్ది. మమ్మల్ని ఇక్కడ పడేసి మమ్మల్ని చూడకుండా మాకు ఎన్నో హామీలు ఇచ్చి వాటన్నిటిని తొంగలో దొక్కి ఈ రోజున నువ్వు ముఖ్యమంత్రి అవటం కోసం మమ్మల్ని అందరిని కూడా పావులుగా వాడుకున్నావు. అందుకని మా ఉసురు తగులుద్ది కాబట్టి తప్పకుండా నిన్ను వాడగొట్టడం కోసం గురునాథం యుద్ధభూమిలో రాష్ట్రం అంతా తిరుగుతున్నాడు, తెలుగుదేశం పార్టీలో చేరాడు. నీ పతనం ఖాయం జగన్, గురునాథం వస్తున్నాడు, కాసుకో. నీ యొక్క అంశాలు గండికోట రహస్యాలు రోజు చెప్తాను, నీ రహస్యాలు మొత్తం బట్టబయలు చేస్తాను. ఈ పది రోజులు జనంలోకి వెళ్తాను, నీ మీద వ్యతిరేక భావం జరుగుద్ది, తప్పకుండా చంద్రబాబు నాయుడు అండుకో గెలవబోతా ఉన్నారు.